హలో అండి, నమస్తే. ఈరోజు నేను పంచేంద్రియం ఒత్తి ఇంకా టెంకాయ ఒత్తి అయితే చేస్తున్నాను. మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి, ఈజీగా చేసేసుకోండి. కార్తీక మాసంలో పంచేంద్రియం ఒత్తి అంటే శివుడికి చాలా ఇష్టం, ఇంకా టెంకాయ ఒత్తి కూడా చాలా ఇష్టం. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా పత్తిలో నుంచి గింజలు తీసేసుకొని డస్ట్ అంతా పడే విధంగా ఇలా చేసుకోవాలి. చేతికైతే చేతికి విభూదైనా పాలైనా పూసుకొని ఇలా కొంచెం కొంచెం తీసేసుకోవాలి. కొంచెం దొడ్డుగా తీసుకోవాలి, సన్నగా కాదు. పంచేంద్రియం ఒత్తి, టెంకాయ ఒత్తి రెండు ఒత్తులు చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈజీగా చేసేసుకొని ఈ పౌర్ణమికి అయితే ఒత్తి వెలిగించితే చాలా మంచిది. శివపార్వతుల ఆశీస్సులు ఉండాలంటే మనము ఇలా రకరకాలుగా ఒత్తులు వెలిగించి శివదేవుడిని పూజించుకోవాలి. ఈ విధంగా కొంచెం దొడ్డుకొచ్చేటట్టే చూసుకోవాలి. సన్నగా పోగు రావద్దు, కొంచెం దొడ్డుకు రావాలి. సన్నగా వస్తే చిన్నగా కనిపిస్తుందని అంటున్నాను, మంచిగా వెలుగుతుంది ఇలాగా. ఇప్పుడు దీన్ని రెండు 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 ఒత్తులు కలిపితే ఒక్కొక్కటి కదా, ఇలా కట్ చేసుకోవాలి. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. పదకొండు ఒత్తులు అయితే టెంకాయ ఒత్తులకి రెడీ చేసుకోవాలి. ఇలాగా రెండు రెండు ఒత్తులు కలిపినవి పదకొండు అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఫస్ట్ ఇలా పెట్టి తర్వాత ఇలా పెట్టేసుకోవాలి ఈ విధంగా ప్లస్. తర్వాత ఇలా మనం పద్మం ముగ్గు వేస్తాం కదా, అలా చేసుకోవాలి. ఇలా గ్యాప్ లేకుండా పద్మం ముగ్గు వేసేటట్టు ఇలా పదకొండు ఒత్తులు ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా ఒకే విధంగా కాకుండా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పత్తి తీసుకొని ఇలా రౌండ్ రౌండ్గా అయితే చేసేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకున్న తర్వాత సెంటర్లోకి వెళ్ళి ఇలా పెట్టాలి. పెట్టి ఈ చుట్టుపక్కల పోగులు ఇలా ఒక దగ్గరికి చేసుకోవాలి, జాయింట్ చేసుకోవాలి, మెల్లగా జాయింట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకే దగ్గరికి జాయింట్ చేసుకొని ఇలా తిప్పేసుకోవాలి. కొంచెం విభూతి చేతికి పూసుకొని తిప్పేసుకోవాలి.
తిప్పేసుకొని కొంచెం పత్తి ఒత్తికి ఇలా తిప్పుకోవాలి, ఒత్తిలా చేసుకోవాలి కొంచెం పత్తి పెట్టి. శివుడికి చాలా ఇష్టం అండి. ఈ కార్తీక మాసంలో మనం ఎన్ని రకాలుగా ఒత్తులు దీపాలు చేసి వెలిగించితే అంతే మంచిది. చూడండి, ఇది టెంకాయ ఒత్తి, దీన్ని టెంకాయ ఒత్తి అంటారు. ఇలా పెట్టి వెలిగించితే నెయ్యిలో కానీ నూనెలో కానీ వెలిగించితే మంచిగా వెలుగుతుంది. చూడండి, దీన్నే టెంకాయ ఒత్తి అని అంటారు. ఇప్పుడు టెంకాయ ఒత్తి చేసాం కదా, అలాగే పంచేంద్రియం ఒత్తి కూడా చేస్తాను. డస్ట్ ఏమైనా ఏం ఉండకూడదండి పత్తిలో అయితే ఒత్తులు చేసేటప్పుడు. ఇది కూడా సేమ్ ఇలానే పోగు తీసుకోవాలి. ఇలా పోగు తీసుకోవాలి. కొంచెం ఇది కూడా దొడ్డుగానే తీసుకోవాలి. ఒత్తులు అయితే చాలా రకాలుగా చేశానండి కార్తీక మాసం స్పెషల్. నా సబ్స్క్రైబర్స్ కోసం నాకు వచ్చినవి రానివి కూడా తెలుసుకొని మరీ అయితే నేను చేస్తున్నాను. తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఎప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే పత్తిని పోగు తీసుకోవాలి, కొంచెం మందంగా తీసుకోవాలి. తెలియనప్పుడు తెలిసి చేసుకుంటే తప్పు లేదు. కార్తీక మాసంలో మనం ఎన్ని రకాలుగా దీపాలు వెలిగించితే అంత మంచిది. ఇలా పోగు తీసుకున్న తర్వాత ఇలా రెండు చేసి ఒక్కొక్కటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు చేసాం కదా. పంచేంద్రియం ఒత్తికి ఐదు ఒత్తులు కావాలి. శివుడికి చాలా ఇష్టమైన ఒత్తిది. ఈ రెండు కలిపి జాయింట్ చేసుకోవాలి. ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇలా ఐదు చేసుకున్నాం కదా, ఈ ఐదింటిని కొంచెం చేతికి విభూది పూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిని జాయింట్ చేసుకొని కలిపేసుకొని ఇలా నులిమేసుకోవాలి. ఐదు ఐదు ఒత్తుల్ని ఇలా జాయింట్ చేసి నులిమేసుకొని కొంచెం పత్తిని ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఇలా నులిమేసుకోవాలి. నులిమేసుకుంటే పంచ చాలా అందంగా అయితే వెలుగుతుంది. ఇదే పంచేంద్రియం ఒత్తి. చూడండి, ఇది కూడా పంచేంద్రియం ఒత్తే పెద్దగా చేశాను, ఇది చిన్నగా. మన ఇష్టం, మనకు పెద్దగా కావాలంటే ఇలా చేసేసుకోవచ్చు, చిన్న కావాలంటే ఇలా చేసేసుకోవచ్చు. ఈ ఒత్తులు కూడా వీడియోలు అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈజీగా ఇంట్లోనే మనం అన్ని రకాల ఒత్తులు రెడీ చేసుకోవచ్చు. మా ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.